మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనము నుండి 14వ అధ్యాయము 19వ వచనము వరకు. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతని తల్లి పేరు
ఇతని తల్లి పేరు
మరియ కాదా? యాకోబు, యోసేపు,
యాకోబు, యోసేపు,
సీమోను, యూదా అనువారు
సీమోను, యూదా అనువారు
ఇతని సహోదరులు కారా?
ఇతని సహోదరులు కాదా?
ఇతని సోదరీమణులందరూ
ఇతని సోదరీమణులందరూ
మనతోనే ఉన్నారు కారా?
మనతోనే ఉన్నారు కారా?
ఇతనికి ఈ కార్యములన్నీయు
ఇతనికి కార్యములన్నీ
ఎక్కడి నుండి వచ్చినని చెప్పుకుని
ఎక్కడి నుండి వచ్చివని చెప్పు
ఆయన విషయమై
ఆయన విషయమై
అభ్యంతరపడిరి.
అభ్యంతరపడిరి.
అయితే యేసు
అయితే యేసు
ప్రవక్త
ప్రవక్త
తన దేశములోను
అనే దేశములో
తన ఇంటను తప్ప
తన ఇంటను తప్ప
మరి ఎక్కడనైనను
మరి ఎక్కడనైనా
ఘనహీనుడు కాడని
ఘనహీనుడు కాడని వారితో
వారితో చెప్పెను. వారి అవిశ్వాసమును బట్టి
వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ
ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
అనేకమైన అద్భుతములు చేయలేదు.
మత్తయి సువార్త 14వ అధ్యాయము. ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన
ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు
హేరోదు యేసును గూర్చిన సమాచారము విని,
యేసును గూర్చిన సమాచారము విని,
ఇతడు బాప్తిసం ఇచ్చు యోహాను,
ఇతడు బాప్తిసమిచ్చు యోహాను,
అతడు మృతులలో నుండి లేచియున్నాడు,
అతడు మృతులలో నుంచి లేచి,
అందువలననే అద్భుతములు అతని యందు
అందువలననే అద్భుతములు అతని యందు
క్రియారూపకములగుచున్నవని
క్రియారూపమవుచున్నవని
తన సేవకులతో చెప్పెను.
తన సేవకులతో చెప్పెను.
ఏలయనగా నీవు నీ సహోదరుడైన
ఏలయనగా నీవు నీ సహోదరుడైన
ఫిలిప్పు భార్యగు
ఫిలిప్పు భార్యకు
హేరోదియను ఉంచుకొనుట
హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని
న్యాయము కాదని యోహాను చెప్పగా,
యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకుని బంధించి
హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకుని బంధించి చెరసాలలో వేయించి
చెరసాలలో వేయి ఉండెను.
ఉండెను. అతడు ఇతను చంపగోరెను గాని
అతడు ఇతను చంపగోరెను జనసమూహము
జనసమూహము ఇతనిని ప్రవక్త అని
ఇతని ప్రవక్త అని ఎంచిన
ఎంచినందున వారికి భయపడెను.
వారికి
అయితే హేరోదు జన్మదినోత్సవము
అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హేరోదు
వచ్చినప్పుడు హేరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి
వారి మధ్య నాట్యమాడి
హేరోదును సంతోషపరిచెను.
హేరోదును సంతోషపరచెను గనుక
గనుక ఆమె ఏమి అడిగినను
ఆమె ఏమి అడిగినను ఇచ్చెదనని
ఇచ్చెదనని అతడు ప్రమాణపూర్వకముగా
అతను ప్రమాదపూర్వక వాగ్దానము చేసెను.
వాగ్దానము చేసెను. అప్పుడు ఆమె
అప్పుడు ఆమె తన తల్లి చేత
తన తల్లి చేత ప్రేరేపింపబడినదై
ప్రేరేపింపబడినదై బాప్తిసమిచ్చు యోహాను తలను
బాప్తిస్మమిచ్చు యోహాను తలను ఇక్కడ పళ్ళెములో పెట్టి
ఇక్కడ పళ్ళెంలో పెట్టి
నాకిప్పించుమని అడిగెను.
నాకు ఇప్పించుమని అడిగాను.
రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును
రాజు దుఃఖపడినను తను చేసిన ప్రమాణ నిమిత్తము
తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును
తనతో కూడా భోజనముతో కూర్చున్న ప్రమాణము
ఇయ్యనాజ్ఞాపించెను.
ఈయన ఆజ్ఞాపించి బంట్రోతును పంపి చెరసాలలో
బంట్రౌతును పంపి చెరసాలలో యోహాను తల కొట్టించెను.
యోహాను తల కొట్టించెను.
వాడతని తల పళ్ళెములో పెట్టి తెచ్చి
వాడతని తల పళ్ళెంలో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఆమె
ఆ చిన్నదానికి ఇచ్చెను. ఆమె తన తల్లి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చెను.
తన తల్లి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చెను.
అంతట యోహాను శిష్యులు వచ్చి
అంతటా యోహాను శిష్యులు
శవమును ఎత్తుకుని పోయి
శవమును ఎత్తుకుని పోయి పాతిపెట్టి
పాతిపెట్టి యేసునొద్దకు వచ్చి
యేసు వద్దకు వచ్చి
తెలియజేసిరి.
తెలియజేసిరి.
యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి
యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను.
అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. జనసమూహములు ఆ సంగతి విని
జన సమూహములు ఆ సంగతి విని పట్టణము నుండి
పట్టణముల నుండి కాలినడకను
కాలినడకను ఆయన వెంట వెళ్ళి ఆయన వచ్చి
ఆయన వెంట వెళ్ళిరి. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి
ఆ గొప్ప సమూహమును చూచి
వారి మీద కనికరపడి
వారి మీద కనికరపడి వారిలో
వారిలో రోగులైన వారిని
రోగులైన వారిని స్వస్థపరచెను.
స్వస్థపరచెను. సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు
శిష్యులు ఆయన యొద్దకు వచ్చి,
శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను.
ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను. ఈ జనులు
ఈ జనులు
గ్రామములలోనికి వెళ్ళి
గ్రామములోకి వెళ్ళి
భోజన పదార్థములు కొనుక్కొనుటకై
భోజన కొనుక్కుటగా
వారిని పంపివేయమని చెప్పిరి.
వారిని పంపివేయమని
యేసు,
యేసు,
వారు వెళ్ళనక్కరలేదు,
వారు వెళ్ళనక్కరలేదు,
మీరే వారికి భోజనము పెట్టుడని
మీరే వారికి భోజనం పెట్టడని వారితో చెప్పగా, వారు ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను
వారితో చెప్పగా, వారు ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప
2 చేపలను తప్ప
మరేమియు లేదని
మరి ఏమీ లేదని మరి ఆయనతో చెప్పిరి.
ఆయనతో చెప్పిరి. అందుకైన వాటిని నా యొద్దకు తెండని చెప్పి
అందుకు ఆయన వాటిని నా యొద్దకు తెండని చెప్పి
పచ్చిక మీద కూర్చుండుడని
పచ్చిక మీద కూర్చుండుడని
జనులకు ఆజ్ఞాపించి
జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను చేపలను 2 చేపలను పట్టుకుని
ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి
ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను.
ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి.
శిష్యులు జనులకు వడ్డించిరి.